మరో breaking news చూస్తున్నాం. రేపటి నుంచి అటారీ బార్డర్ చెక్పోస్ట్ ద్వారా రాకపోకలు బంద్ కానున్నాయి. అలాగే నేటితో భారత్లోని పాక్ పౌరుల మెడికల్ వీసాలు రద్దయ్యాయి. pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్లో ఉన్న పాకిస్తానీలు దేశం విడిచి వెళ్లాలని ఇప్పటికే కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. దీంతో కొంతమంది pakistan బాట పట్టారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
స్రవంతి, ఏదైతే pahalgam దాడి తర్వాత మనం చూస్తున్నామో దేశంలో అనేక కేంద్ర ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంది. ఆ నిర్ణయాల్లో భాగంగానే మనం చూసుకుంటే కనుక ప్రధానంగా అటారీ బార్డర్ ఏదైతుందో బార్డర్ని క్లోజ్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా భారతదేశంలో ఉన్న పాకిస్తాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వీసాలు రద్దు కాబడ్డాయి, వాళ్ళంతా కూడా దేశం విడిచిపోవాలని చెప్పేసి ఒక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. కానీ ఇప్పటివరకు ఒకసారి చూసుకుంటే కనుక రేపటి నుంచి కూడా మనకి వాఘా బార్డర్ రద్దు అంటే క్లోజ్ చేస్తున్నారు అటారీ బాగ్ను. కానీ ఇండియాలో ఉన్న పాకిస్తానీల విషయం ఏంటనేది ఇప్పుడు ప్రధానంగా చర్చకు వస్తుంది. ఎందుకంటే కేంద్రం ఒక ఆదేశాలు జారీ చేసింది. ప్రధానంగా పాకిస్తానీలు మనకి అనేక దాడులు చేసిన తర్వాతనే, అనేక దాడులు అదేవిధంగా అనేక మంది ప్రాణాలు కోల్పోయిన తర్వాతనే చివరి అస్త్రంగా ఈసారి pakistan మీద యుద్ధానికి రెడీ అయిన తరుణంలో దేశంలో ఉన్న పాకిస్తానీలు వాళ్ళలో స్లీపర్ సెల్స్ కూడా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళలో ఎంతమంది అక్కడ ఉన్న ఉగ్రవాదులకు సహకరిస్తున్నారో మనకు తెలియదు. ఈ నేపథ్యంలోనే దేశంలో ఉన్న pakistan అనేది కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి గట్టిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందుకు సంబంధించిన సమాచారాన్ని అంతా కూడా ఆయా రాష్ట్రాలకు పంపించడం జరిగింది. ముఖ్యంగా హోంమంత్రి అమిత్ షా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఫోన్ చేసి ఏ ఏ రాష్ట్రంలో ఎంతమంది pakistan ఉన్నారు, ఏ ఏ వీసాల మీద ఉన్నారు, లాంగ్ టర్మ్ వీసానా, షార్ట్ టర్మ్ వీసానా, లేకపోతే మెడికల్ వీసానా, లేకపోతే వ్యాపారానికి సంబంధించిన వీసాలా అని చెప్పేసి అన్నీ కూడా వివరాలు పంపించారు. పంపించినప్పటికీ కూడా ఇప్పటికీ దేశంలో కొన్ని వేల మంది పాకిస్తానీలు ఉన్నారనేది మాత్రం ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఒకసారి చూడొచ్చు, ఉదాహరణకు మన తెలంగాణకు సంబంధించి చూసుకుంటే కనుక తెలంగాణలో 213 మంది వీసాలు ఉన్నాయి, పాకిస్తానీలు ఉన్నారని చెప్పేసి కేంద్రం నుంచి ఇక్కడున్న సీఎంకి చెప్పడం జరిగింది. అదేవిధంగా డీజీపీకి కూడా దానికి సంబంధించిన వివరాలు పంపించడం జరిగింది. కానీ ఇప్పటివరకు నలుగురిని మాత్రమే పాకిస్తాన్కి పంపించడం జరిగింది. మిగతా వాళ్ళ సంగతి ఏంటి అనేది ఇప్పుడు ప్రధానంగా చూడాల్సిన అవసరం ఉంది. అందులో మెడికల్ వీసా మీద ఉన్న వాళ్ళు ఎంతమంది, అదేవిధంగా వ్యాపార వీసా మీద ఉన్న వాళ్ళు ఎంతమంది, లాంగ్ టర్మ్ మీద వీసా మీద ఉన్న వాళ్ళు ఎంతమంది, షార్ట్ టర్మ్ మీద వీసాల మీద ఉన్నవారు ఎంతమంది, దీనికి సంబంధించి పోలీసుల సమాచార లెక్క అయితే ఉంది. కానీ వాళ్ళు ఎక్కడున్నారో ఇప్పటివరకు కూడా వాళ్ళకి తెలియదు. ఇప్పటికీ వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేస్తున్నాము, వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ వివరాలు సేకరిస్తున్నామని చెప్పేసి చాలా మందకొడిగా నిర్లక్ష్యంగా పోలీసుల నుంచి జవాబు వస్తుంది.
ఒకసారి ఆలోచించండి, మనం దేశంలో దాడులు జరుగుతున్న ఉగ్రవాద దాడులు అవి మొత్తం దేశం మీద యుద్ధాన్నే ప్రకటించిన విధంగా అటు pakistan చేస్తున్న చేష్టలు ఏవైతున్నాయో ఈ చేష్టల మీద దేశమంతా కూడా అట్టుడికిపోతున్న పరిస్థితుల్లో ఈ pakistan ఇక్కడ నుంచి తరిమివేయడంలో ఎందుకు తాత్సారం వహిస్తున్నారు అనేది ఇక్కడ చూడాల్సిన అవసరం ఉంది. అసలు దేశంలో pakistan లో వచ్చిన వాళ్ళ మీద నిఘా ఏమన్నా ఉందా అనేది కూడా ఇక్కడ ఇప్పుడు ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే తెలంగాణ విషయమే చూసుకుంటే కనుక 213 మందిలో నలుగురిని మాత్రమే పంపించగలిగారు. మిగతా వారి ఆచూకీ కోసం, మిగతా వారి సమాచారం కోసం ఇంకా తిరుగుతున్నామని చెప్పి పోలీసులు చెప్పడం బట్టి చూస్తే వాళ్ళ మీద ఏమాత్రం నిఘా ఉందో మనకు అర్థమవుతుంది. వాళ్ళు ఏ విధమైన కార్యకలాపాలు చేస్తున్నారు, వాళ్ళు కదలికలు ఏంటి అనేది కూడా ఇంతవరకు కూడా పోలీసులకు సరైన సమాచారం ఉందా లేదా అనేది కూడా ఇప్పటికీ ఒక ప్రశ్నార్థకంగానే ఉంది. ఎందుకంటే వాళ్ళలో ఎవరు ఎంతమంది ఉగ్రవాదులు సహకరించేవారు ఉన్నారు, అందులో స్లీపర్ సెల్స్ అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు ఇందులో నిజంగా మెడికల్ వీసా మీద వచ్చిన వాళ్ళు ఎంతమంది, వ్యాపార వీసా మీద వచ్చిన వాళ్ళు ఎంతమంది, వ్యాపార వీసా అంటే వాళ్ళు వ్యాపారం మీద ఏం చేస్తున్నారు, ఏ ఏ వ్యాపారాలు చేస్తున్నారు అనేది ఏమన్నా సమాచారం పోలీసుల దగ్గర ఉందా? 213 మందిలో నలుగురిని మాత్రమే పంపించగలిగారంటే మిగతా 209 మంది పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళని ఇంకా ఎందుకు పంపించడం లేదు? మన దగ్గర ఇమిగ్రేషన్ ఫారెన్ యాక్ట్ 2025 ప్రకారము చర్యలు తీసుకుంటామని కేంద్రం స్పష్టంగా చెప్పడం జరిగింది. వాళ్ళకి 3 ఏళ్ల జైలు శిక్ష ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళని దేశం నుంచి తరిమివేయాలి అని చెప్పేసి గట్టిగా ఆదేశాలు జారీ చేసిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా వీసాలు ఉండి ఇక్కడే ఉన్న వాళ్ళ మీద పరిస్థితి ఏంటి? వాళ్ళు రేపు పొద్దున మనకి దేశంలో ఉగ్రవాదం సృష్టించిన కారకులు కారన్న గ్యారంటీ ఏంటి? దీనికి సమాధానం ఎవరు చెప్తారనేది కూడా చూడాలి. ఒక్క తెలంగాణ మాత్రమే కాదు, ఈరోజు ఉదయం మనకు వైజాగ్లో ఒక ఫ్యామిలీ ఇద్దరు పాకిస్తానీలు అక్కడే ఉన్నారు. ఒక ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఇద్దరు ఇండియన్ సిటిజన్షిప్ తీసుకున్నారు. ఆ ఇద్దరు పాకిస్తానీల పరిస్థితి ఏంటి? బహుశా వాళ్ళ కుటుంబంలో సంబంధాలు ఉండొచ్చు, అవన్నీ తర్వాత, దేశం ముందు తర్వాతే కుటుంబం అనేది ప్రతి ఒక్కరు చెప్తారు. అలాంటి పరిస్థితి అటువంటి వాడిని ఎందుకు పంపించడం లేదు? అదేవిధంగా కలకత్తాలో, వెస్ట్ బెంగాల్లో కొన్ని వేల మంది పాకిస్తానీలు ఉన్నారు, వాళ్ళని ఎందుకు పంపించడం లేదు? కేరళలో మొన్ననే చూసాం, కేరళలో కొంతమంది pakistan కి సపోర్ట్ చేసుకుంటూ మనకి ర్యాలీలు కూడా నిర్వహించారు, వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధారామయ్య pakistan సపోర్ట్ చేసుకుంటూ ఏవైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? సో ఇవన్నీ ప్రశ్నలన్నీ కూడా తలెత్తుతున్న పరిస్థితుల్లో వీసాలకు సంబంధించి ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళని తరిమివేయాలి, ఇక్కడ ఉన్న వాళ్ళని pakistan తరిమివేయాలనుకున్నప్పుడు పాకిస్తానీలను ఎందుకు కఠినంగా వ్యవహరించడం లేదన్నదే ఇక్కడ ప్రధానంగా ప్రశ్న. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? రాష్ట్ర ప్రభుత్వాలా, కేంద్రమా? ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వాలు సరిగా స్పందించకపోతే కేంద్రం నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోబోతుంది అనేది రేపు తెలుస్తుంది మనకి. ఎందుకంటే రేపు రక్షక వ్యవహారాలకు సంబంధించి కేబినెట్ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఆ కీలక నిర్ణయాలలో ఈ వీసాల మీద ఏం చేయబోతున్నారు అనేది కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే షార్ట్ టర్మ్ వీసాలు కావచ్చు, లాంగ్ టర్మ్ వీసాలు కావచ్చు, వాటి మీద ఖచ్చితంగా ఒక డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. 29 నాటికి అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోవాల్సిందే అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా ముఖ్యంగా మతాలకు కాకుండా పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నది ఒకటే, ఏదైతే దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి వస్తున్న ఉగ్రవాదులందరినీ కూడా పీచమణచాలి, వారిని దేశం విడిచి పంపించాలన్నదే ఇక ప్రతి భారతీయుడు కోరుకుంటున్నాడు. ఆ విషయంలో రాజకీయ పార్టీలు చేస్తున్న ఏవైతే తాత్సారం అవుతుందో అది వారి మీద ఏవగింపు కలిగించేదిగా ఉంది. మొత్తానికి వీసాలకు సంబంధించి రేపు కేంద్రం ఫైనల్గా ఏ నిర్ణయం తీసుకోబోతుందో చూడాలి. Sravanthi.
Thank you Srinivas.